హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు నేను శంకు పుష్పాలతోటి టీ చేస్తున్నా ఫ్రెండ్స్. చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది కదా పొద్దున్నే. ఈరోజు నేను శంకు పుష్పాలతోటి టీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది. శంకు పుష్పాలు తీసుకొని టీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఉదయాన్నే తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నీళ్ళల్లో మరిగించి తాగాలి ఫ్రెండ్స్. అవసరమైన వాళ్ళు హనీ వేసుకోవచ్చు, లెమన్ కూడా పిండుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో శంకు పుష్పాల టీ ఫ్రెండ్స్. బ్లూ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మరిగించి వడగట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ శంకు పుష్పాల టీ ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయం తాగండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తాగండి, కామెంట్స్ పెట్టండి friends. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి. NP channel నాది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Lemon పిండుకోవచ్చు ఫ్రెండ్స్ అవసరమైతే, లేకపోతే హనీ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you.